ఈరోజు కాకపోతే ఆయన దగ్గర ఉన్నాయంటున్నాయి ఆయన దగ్గర. ఇది భారత ఇందాక ఆయన నా క్లాస్ పీకాడు ఒక మాట, ఏమన్నా తెలుసా ఆయన? బైబిల్, ఖురాన్, భగవద్గీత ఈ మూడింటిని కూడా కాపాడేది ఏది? భారత రాజ్యాంగం. ఈ ఒక్క మాటతోటి నేను ముగిస్తున్నాను. ఇప్పుడు ఫాదర్ జ్ఞానం.
చాలా టైం తీసుకున్నారు అందరూ, ఎందుకంటే తొందరగా వెళ్ళాలని ముందుగా పెట్టాం. తర్వాత ఎవరు ఫాదర్స్ లేరు కాబట్టి నా పేరు ఒకటి వినపడుతుంది ఈరోజు, లేకపోతే వినపడేది కాదు. ఓకే, రెండు విషయాలు అనమాట. మొదటవది, డాన్ బోస్కో గారు ఎప్పుడు కూడా తన పిల్లల్ని మంచి దైవ బిడ్డలుగా, మంచి పౌరులుగా ఎదగాలని, అది రెండో విషయం, పౌరులుగా ఎదగాలని ఆశించాడు అనమాట. సో పౌరులుగా, మంచి పౌరులుగా, గుడ్ సిటిజన్స్ ఆఫ్ ఇండియాగా ఉండాలంటే ఏంటి, మనం ఇలాంటి రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి, దాన్ని పాటించాలి. ఒకే ఒక విషయం ఇప్పుడు చాలా చెప్పుకోవచ్చు. ఒక విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నాయి, వాటిని మనం గౌరవించాలి. ఎవరికి మనం అడ్డుగా రాకూడదు. మన హక్కులను మనం ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. ఇతరుల యొక్క హక్కుకు, స్వాతంత్ర్యానికి అడ్డు రాకూడదనే ఉద్దేశంతోనే ఇలాంటి రాజ్యాంగాన్ని మనకు అందించారన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా గౌరవించి దాన్ని పాటించడానికి ప్రయత్నిద్దాం. Thank you.
Thank you. So ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ స్వప్న ఇప్పుడు ప్రతిజ్ఞ అందరితోని చదివి వినిపిస్తుంది. మనం అందరం కూడా చేతులు ముందుకెట్టి ప్రతిజ్ఞ చేయాలి. స్వప్న చెప్తుంది, మీరు అందరు కూడా చెప్పాలి. అందరు కూడా భారతీయులమైన ప్రతి ఒక్కరు, ఏ కులమైనా ఏ మతమైనా అందరూ ప్రతిజ్ఞ చేయాలి.
భారత రాజ్యాంగం భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తు ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకుంటున్నాము.
Thank you very much.
ఒక గ్రూప్ ఫోటో దిగ దిగేది.
ఇక్కడే సార్.